హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి చికెన్ పెప్పర్ ఫ్రై అండి. చికెన్ పెప్పర్ ఫ్రై కోసం కళాయి పెట్టుకొని దాంట్లోకి 20 ఎండుమిరపకాయలు తీసుకోండి, సరిపోతుంది. తర్వాత ఒక 30 దాకా మిరియాలు తీసుకోండి. ఒక 4 స్పూన్స్ ధనియాలు తీసుకొని సిమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకోవాలండి అన్నీ. దీంతోపాటు 4 బగారాకులు వేసుకోండి. అన్నీ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. దీంతోపాటు ఇది వేగాక చల్లారాక కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకొని స్టవ్ నుంచి తీసేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని కొంచెం నూనె ఎక్కువనే పడుతుందండి. నూనె వేసుకొని పచ్చిమిర్చి ఒక 6 పచ్చిమిర్చి వేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకోండి. వేసుకొని వేయించుకోవాలి. వేగుతుండగా పసుపు వేసుకుందాం. తర్వాత పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు ఒక టమాటో వేసుకుందాం. ఇవన్నీ వేగాలంటే ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం. సిమ్లో పెట్టుకొని అన్నీ వేయించుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్ వేసుకుందాం. ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి నేనైతే. ఇవన్నీ నూనె పైకి తేలేంత వరకు వేగాక ఇప్పుడు 3/4 కేజీ చికెన్ తీసుకున్నా అండి నేను. 3/4 కేజీకి 20 ఎండుమిరపకాయలు పడుతున్నాయి. ఒక 30 మిరియాలు పడితే సరిపోతుందండి కారం. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి కొద్దిసేపు. కొంచెం వేగాక ఇప్పుడు ఇందాక వేయించి పెట్టుకున్న పొడిని వేసుకుందాం. ఫస్ట్ ఒక స్పూనున్నర వేసుకుందామండి. వేసుకొని మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసేసుకొని అన్నీ కలుపుకుందాం. ఉప్పు ఇప్పుడు వేసుకుంటే మంచిగా ముక్కకు పడుతుందండి, అందుకే నేను స్పూనున్నర వేసుకుంటాను. మళ్ళీ అంతా అయిపోక ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే 2 స్పూన్స్ ఉప్పు సరిపోతుంది. ఇలాగ నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు వేగాక ఒక హాఫ్ గ్లాసే వాటర్ పోసుకుందాం. పోసుకొని మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకొని ఒక 4 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఎందుకంటే వాటర్ పోసి చికెన్ ఉడికించకుండా ఉంటుంటే చికెన్ గట్టిగా అయిపోతుందండి. అందుకే ఇలా ఉడకబెట్టుకుంటే చికెన్ స్మూత్గా ఉంటుంది, ఫ్రై అవుతుంది, బాగుంటుంది. 5 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసేసుకొని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఈవెన్గా కలుపుకోవాలండి.
ఇప్పుడు ఇందాక చేసుకున్న మిశ్రమం ఇంకొక 2 స్పూన్లు వేసుకుందాం. మొత్తం దీనికి 4 స్పూన్స్ పడుతుందండి. ఆ ముప్పావు కేజీకి 4 స్పూన్స్ పడుతుంది మసాలా. వేసి ఈ నీరంతా ఇంకిపోయేంత వరకు వేయించుకోవాలి. ఈ వర్షాకాలంలో ఇలా చికెన్ ఇంకొక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుందామండి. 2 స్పూన్స్ ఉప్పు కదా, ఇప్పుడు హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ వర్షాకాలంలో ఇలా చేసుకొని తినండి, బాగుంటుంది చికెన్ పెప్పర్ ఫ్రై. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా చేసేసుకొని తినేయచ్చు, బాగుంటుంది. రెడీ అండి చికెన్ పెప్పర్ ఫ్రై. మీరు కూడా చేసుకొని తినండి. అంతేనా? ఈ రెసిపీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.